హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@ YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్వర్ ప్రసాద్. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో హిందీ రంగంలో ఉన్న ఒక హీరోయిన్ గారు, ఆమె ఆర్మీకి ప్రీతి జింటా అనే ఆమె హీరోయిన్ 1 కోటి 10 లక్షలు విరాళంగా అందజేశారు. అది ఏంటి వివరం అనేది చూద్దాము. పీబీకేఎస్కో ఓనర్ నటి ప్రీతి జింటాని మంచి మనసు చాటుకున్నారు. సౌత్ వెస్టర్న్ కమాండ్ లోని సైనిక వితంతువుల సంక్షేమ నిధికి రూపాయలు 1 కోటి 10 లక్షలు విరాళం అనేది ప్రకటించారు. ఆమె కార్పొరేషన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ క్రింద ఈ డొనేషన్ అనేది అందించారు. వీరనారీమణుల సాధికారతకు, వారి పిల్లల చదువుకి ఈ మొత్తాన్ని వాడతారనమాట. అంటే వీర జవాన్లు భార్యలు ఉంటారు చూడండి, వారు చనిపోయిన వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఉపయోగపడతాయి అన్నమాట ఈ అమౌంట్. సైనికుల త్యాగాలకు వెలకట్టలేమని, కానీ వారి కుటుంబాలకు అండగా ఉందామని ఆమె పిలుపునిచ్చారు. అంతే కదండి మరి, ఎందుకంటే మన కోసం మన దేశాన్ని కాపాడడం కోసం ప్రాణాలు త్యాగం చేసి వీర జవాన్లు అయ్యి వారు వారి పిల్లలే భవిష్యత్తుగా భావించే వాళ్ళు ముందుకు వెళ్లే వారికి అవకాశం ఉన్నవారు ఇలా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందిన వారు ఇవ్వడం అనేది మంచి ఆలోచన. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.